Audio Jungle. Audio Jungle.
पूरा ता खयामत तक जिंदे रखन दे।
गणेश
గణేష్ అన్న, నీకు వీడియో పంపిస్తానా? నేను తీసుకుంటా, నేను కనిపిస్తాలేను.
అన్నా, నేను కనిపించబట్టి నన్ను వీడియో తీస్తున్నావు.
ये वीडियो प्ले कर रहे हैं ना? हाँ ना, ये वीडियो प्ले करते मैं भेजे तो करूँ।
सामने आ रहा ना जरा सामने सा, दो सेकंड सामने।
हाँ, ज़बरदस्त ले रहा हूँ।
वो सब नहीं बोलते ना, ऐसा कैसा बोल।
हाँ राइट, इधर देखो, इधर देखो, इधर देखो, इधर देखो, जरा नजीक अंदर के अंदर के जूम this.
हाथ पकड़ो। तो एक उठा के बाइक खिलाओ, एक बाइक खिलाओ तुम। अरे केक काट को क्या
भाई अभी भाई इधर देखो, इधर देखो अभी भाई। हाँ इधर लगा
भैया का मुंह बहुत मीठा हो गया वो।
कुछ नहीं होता, बटाना है, खाते रहते। एक किलो मठाई यूं खाता,
तो एक बार खाना है केक कर रहा तो एक बार।
ओके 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 వచ్చినా
कल शाम तक उसके दांत कीड़ लगते।
एक సెకండ్, ఇట్లా తీసుకో కొనాకెళ్ళి.
ఊటీలో ఉన్నది కదా, వెనక జరా జూమ్ తీసుకోండి. నువ్వు కూడా రా, అది నేనే ఎడిట్ చేస్తాను. అటు अरे उसके पावा नहीं पड़ते, आड़े आड़े सर पैरा।
बस
लाला की ऑफिस नहीं होती साहब, ये गलत बोल रहे हैं आप।
ओके राइट. क्रॉस में खाली क्रॉस में लगा बस उतना। हाँ ऐसा बस शक्ल दिखे सर
थोड़ा सा क्रॉस है ना मुंह उसका चमकना हो।
కొంచెం దగ్గర.
ताज़ी है।
अरे वो गाजी बोला क्या?
या मुंह में चले गया बोल।
ओके।
भाग भाग काम बोला।
తాండూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్ లాల్ గారి జన్మదినం సందర్భంగా వారి మిత్ర బృందము ఏర్పాటు చేసిన వేడుకల్లో ఈరోజు అందరూ ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారికి మనపూర్వకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు ఏదైతే గత రెండు సంవత్సరాల కాలంలో పదవి చేపట్టినప్పటి నుంచి వారు పార్టీకి అత్యంత కృషి చేసి ఎమ్మెల్యే ఎలక్షన్లో కానివ్వండి, ఎంపీ ఎలక్షన్లో కానివ్వండి, చాలా చురుగ్గా ప- పనిచేసి అందరినీ, అన్ని వార్డు కార్యకర్తలను, సీనియర్లను అందరినీ ఒకటిగా చేసి పార్టీని ముందుకు తీసుకుపోయేసిన పోయినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు చేపట్టాలని చెప్పి మనపూర్వకంగా దేవుణ్ణి వేడుకుంటూ మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.